Welcome to M B K news. అందరికీ ముందుగా నమస్కారం.
Thungathurthy M L A చర్యల వలన నిజమైన congress పార్టీ కార్యకర్తలు ద్వితీయ శ్రేణి పౌరులుగా జీవిస్తున్నారని, టిఆర్ఎస్ పార్టీ నుండి వచ్చిన వారు ఎంజాయ్ చేస్తున్నారని, ఈ విధానం ఇలాగే కొనసాగితే వచ్చే స్థానిక సంస్థల ఎలక్షన్లో పార్టీ ఓటమి చవిచూడడం ఖాయమని సీనియర్ congress పార్టీ నాయకులు గూడెపు నాగరాజు మాదిగ అన్నారు. తండ్రితో పాటు కుమారుల ఆగడాలకు అంతే లేదని, ఈ చర్యల వలన thungathurthyలో congress పార్టీ పూర్తిగా బలహీనపడిందని ఆరోపించారు. సరైన చర్య తీసుకోవాలని పిసిసి ప్రెసిడెంట్ మహేష్ గౌడ్ని కోరారు.
యూత్ congress జిల్లా కార్యదర్శి గారిని ఎమ్మెల్యే అనుచరులు వాళ్ళందరూ ఒక నలుగురు ఐదుగురు కలిసి ఎమ్మెల్యే గారి ఆదేశాల మేరకు, వారి కొడుకు ఆదేశాల మేరకు వారిని షాప్ బంద్ చేసుకొని పోతుంటే దారి అడ్డుగాసి బండి నాపి తాళం చేలు గుంజుకొని విపరీతంగా కొట్టడం జరిగింది. మళ్ళీ వాళ్ళే కొట్టి వాళ్ళే పోలీస్ స్టేషన్ పోయి కేసు పెట్టే అలవాటు ఉంది. అందులో నలుగురు ఐదుగురు పాల్గొన్నారు వారి అనుచరులు. మరి ఈ thungathurthyలో ఏం జరుగుతుందో congress పెద్దలందరూ thungathurthy వైపు ఈ ఇరవై ముప్పై ఏళ్ళు పార్టీని కాపాడిన పెద్దలందరూ కూడా ఇటువైపు చూ చూడవలసిన పరిస్థితి వచ్చింది. పార్టీని పది ఇరవై ఏళ్ళ నుంచి కాపాడినటువంటి ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా దీని మీద చర్చ చర్య తీసుకోవాల్సినటువంటి పరిస్థితి వస్తుంది. ఎమ్మెల్యే గారి ఆదేశాల మేరకు చేస్తున్న వాళ్ళ ఆగడాలని అరికట్టవలసిన సందర్భం ఉంది. మేము స్థానిక సంస్థలు ఉన్నాయి కాబట్టి చాలా ఓపికతో ఇరవై పది మేము గత పదేళ్ల నుంచి ఇంకా ఇరవై ముప్పై నుంచి పార్టీలో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా దీన్ని ఎలక్షన్ల టైం అని కాపాడుకోవడానికి ప్రయత్నం చేస్తే వీళ్ళు ఆధిపత్య పోరాటం చేస్తున్నటువంటి వ్యక్తుల్ని మీరు పార్టీ పెద్దలు నిర్ణయం తీసుకోవాలి. రెండోది, సంవత్సర కాలంలో congress పార్టీ వచ్చినాక మేము గెలిపించుకున్న ఎమ్మెల్యే మేము మా పార్టీలోకి తీసుకొచ్చుకొని పార్టీ డబ్బులు ఇచ్చి మేము డబ్బులు పెట్టి గెలుచుకున్నాం. ఇక్కడ మిత్రుడు నాగరాజు ఉన్నాడు, ఆయనకు మూడు కేసులు అయినాయి ఈ ఎమ్మెల్యే గారు సామేల్ గారు వచ్చిన తర్వాత. తర్వాత వీరున్నారు, వీరు మండల ఉపాధ్యక్షులు గారు ఉన్నారు, వారి మీద రెండు కేసులు అయినాయి. నేనున్నాను, మొన్న నా మీద కూడా దాడి చేపించి వాళ్ళే ఫస్ట్ పోయి ఎస్టీఎస్సీ కేసు పెట్టారు. ఈరోజు కూడా మరి మల్లేష్ మీద కూడా దాడి చేసి మళ్ళీ ఎస్టీఎస్సీ కేసు పెట్టారు. స్థానికంగా ఉన్న ఎస్ఐ గారు ఎస్ఐ గారు వారు ఎస్ఐ గారు కాకుండా ఎమ్మెల్యే గారి పెద్ద కొడుకుగా ఆధిపత్యం చేస్తున్నారు. వాళ్ళు congress కార్యకర్తల మీదనే చేస్తున్నారు. కాబట్టి పార్టీ పెద్దలు, నియోజకవర్గంలో ఉన్న వాళ్ళందరూ కూడా దీన్ని చూసుకోవాలి. మేము ఈ రాత్రి రెండున్నరకి పెద్దల దృష్టికి కూడా తీసుకుపోయాం, హాస్పిటల్లో జాయిన్ చేశాం. రేపు తదుపరి పార్టీలో ఉన్నటువంటి వాళ్ళు, జిల్లాలో ఉన్న ముఖ్య నాయకులు, జిల్లా అధ్యక్షునికి దృష్టికి, తర్వాత ఆ ప్రాతినిధ్యం వహిస్తున్న మినిస్టర్ గారికి, ఎంపీ గారికి, వారందరి దృష్టికి వెళ్తాం, తీసుకెళ్తాం. మరి మేము లోకల్లో ఉన్నటువంటి ఏసీపీ గారి దృష్టికి కూడా రేపు తీసుకెళ్తాం. మాకు స్థానిక స్టేషన్లో న్యాయం జరగదు కాబట్టి తప్పుడు కేసులు పెడుతూ congress కార్యకర్తలు ఇబ్బంది పెడుతున్నారు. కాబట్టి congress కార్యకర్తలు అందరూ, సీనియర్ లీడర్లు అందరూ కూడా దీని మీద ఆలోచన చేసి దీని మీద చర్య తీసుకోవాలి. అందరూ కూడా కలిసి కావాలని మా యొక్క మన్నవి. నా పేరు నారగోని అంజయ్య గౌడ్, లక్ష్మీదేవి కాల్వ. నేను మాజీ సర్పంచిని. మాట మాట్లాడితే ఇది జాతీయ పార్టీ. కులంతో కులంతో బీసీల మీద దాడులు చేసి ఎస్టీఎస్సీ కేసులు పెట్టడం ఇది పద్ధతి కాదు. ఇది congress పార్టీలో అంతర్గత గొడవలైనప్పుడు మరి ఎమ్మెల్యే గారు ఇవాళ ఎస్టీఎస్సీ కేసులు పెట్టిస్తే నా మీద పెట్టించాడు, వారి మీద పెట్టిస్తే మరి ఏ పార్టీ అని నీకు టికెట్ కోసం మేము చిరాపసు మేము చేసినాడు వారు ఫోన్ చేశారు, రాజగోపాల్ రెడ్డి నా గురించి చెప్పావు తమ్ముడని, నేను ఏ కులమని నీకు సీట్ వచ్చిందంటే నీకు సరిపోను, కా congress పార్టీ మెటీరియల్ పంపించి పది లక్షల రూపాయల మెటీరియల్ పంపించాం. ఈ రోజు కూడా స్టేషన్లో మూడు
ట్వంటీ ఫోర్ బై సెవెన్ చూస్తూనే ఉండండి mbknews. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి మళ్ళీ మరో న్యూస్లో కలుసుకుందాం.